అందరికీ నమస్కారం ముందుగా ఓం శ్రీ శ్రీమాత్రే అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ కార్తీక మాసంలో కొబ్బరికాయ దీపం వెలిగిస్తే గొప్ప స్థాయికి ఎదుగుతారు విపరీతమైన ధనయోగం సకల సంపదలను చేకూర్చే దీపమే నారికెళ్ళ దీపం కొబ్బరికాయతో వెలిగించే దీపమే నారికేల దీపం నారికేళ్ల దీపం వెలిగించడం వల్ల ఎన్నో శుభ ఫలితాలను పొందవచ్చు జీవితంలో ఒక్కసారైనా సరే కొబ్బరికాయతో ఖచ్చితంగా దీపం వెలిగించాలని పురాణాలు వెల్లడిస్తున్నాయి మీ ఇంటికి ఎలాంటి కష్టాలు ఉన్నా సరే మీ కష్టాలన్నింటినీ కట్టెక్కించే ఏకైక దీపం నారికేళ్ల దీపం కుటుంబ సమస్యలు అనారోగ్య సమస్యలు డబ్బు సమస్యలు అప్పుల బాధలు ఇలా ఎలాంటి సమస్యకైనా సరే కార్తీక మాసంలో ఒక్కసారి నారికేళ్ల దీపాన్ని వెలిగించి చూడండి ఆ పరమేశ్వరుని అనుగ్రహం వల్ల ఖచ్చితంగా కష్టాలన్నీ తీరిపోతాయి నారికేల దీపాన్ని ఎలా వెలిగించాలి ఏ రోజున వెలిగించాలి పాటించాల్సిన నియమాలు ఏమిటి అనే విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం ముందుగా అందరూ కూడా ఈ వీడియోకి లైక్ చేసి ఓం నమ శివాయ అని చిన్న కామెంట్ చేయండి దేవతలకే దేవుడైన ఆ పరమశివునికి మూడు కన్నులు ఉంటాయి అలాగే కొబ్బరికాయకు కూడా మూడు కళ్ళు ఉంటాయి కాబట్టి ఆ పరమేశ్వరునికి అలాగే కొబ్బరికాయకి చాలా అనుబంధం ఉంటుందంట కొబ్బరికాయలో త్రిమూర్తులు నివసిస్తారు సంపదకు ఆది దేవత అయిన లక్ష్మీదేవికి కూడా కొబ్బరికాయ అంటే చాలా ఇష్టం ముక్కోటి దేవతలకు కూడా కొబ్బరికాయ అంటే చాలా ప్రీతికరమైనది కాబట్టి మనం పూజలు చేసేటప్పుడు గుడికి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా దేవునికి కొబ్బరికాయ కొడతాము కాబట్టి ఇంతటి పవిత్రమైన కొబ్బరికాయతో దీపం వెలిగిస్తే పూర్వజన్మ పాపాలన్నీ తొలగిపోయి అఖండ రాజయోగం వరిస్తుంది ఈ నారికేల దీపాన్ని కార్తీక సోమవారంలో వెలిగిస్తే కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది అన్ని దీపాల కంటే నారికేళ్ళ దీపం చాలా శ్రేష్టమైనది శివునికి ఇష్టమైన కార్తీక సోమవారం రోజున కొబ్బరికాయలో దీపం వెలిగిస్తే మీ మనసులో ఉన్న ఎలాంటి కోరికైనా సరే నెల రోజుల్లోనే నెరవేరుతుంది మీ ఇంటిపై శివుని అనుగ్రహం లభిస్తుంది అంతటి శక్తి ఈ నారికేళ్ల దీపానికి ఉంటుంది ఏదైనా ఒక కార్తీక సోమవారం రోజున స్త్రీలు శుచిగా తాళస్నానం చేసి ఇంటి మొత్తాన్ని శుభ్రం చేసుకొని ఇల్లంతా పసుపు నీళ్లు చల్లండి ఇక పూజ చేసే స్త్రీలు నిండు ముత్తైదులాగా తయారవ్వాలి చేతుల నిండుగా గాజులు వేసుకొని నుదుటిన కుంకుమ బొట్టు పెట్టుకొని కాళ్ళకు పసుపు రాసుకొని చీర కట్టుకొని ఇంట్లో పూజ ప్రారంభించాలి ముందుగా మీ పూజ గదిని శుభ్రం చేసుకొని మీ పూజ గదిలో ఉన్న శివ పార్వ పార్వతుల పటాన్ని తడిగుడ్డతో శుభ్రంగా దూడవండి తర్వాత శివ పార్వతుల పటానికి గంధం బొట్టు పెట్టండి అయితే ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన ఒక విషయం ఏమిటంటే మన పూజ గదిలో ఉండే శివుని చిత్రపటానికి కుంకుమ బొట్టు సమర్పించకూడదు కేవలం గంధం బొట్టు మాత్రమే పెట్టుకోవాలి ఎందుకంటే ఆ పరమేశ్వరుడు ఎల్లప్పుడూ తపస్సులోనే ఉంటాడు కాబట్టి చలదనాన్ని ఇచ్చే గంధాన్ని సమర్పిస్తే ఆ పరమేశ్వరుడు పొంగిపోతాడు కాబట్టి మీ పూజ గదిలో ఉన్న శివ పార్వతుల పట్టానికి ఎల్లప్పుడూ గంధం బొట్టు మాత్రమే పెట్టుకోండి ఇక పరమేశ్వరునికి ఇష్టమైన పూలతో శివ పార్వతులను నిండుగా అలంకరించుకోండి బిల్వపత్రం అంటే శివునికి చాలా ఇష్టమైనది కాబట్టి నారికేళ్ల దీపాన్ని వెలిగించే రోజున శివుడికి ఇష్టమైన పత్రాలను అలాగే పూలను సమర్పించడం వల్ల మీరు చేసే పూజకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది బిల్వ పత్రం అందుబాటులో లేని వాళ్ళు జిల్లేడు పూలు కానీ గన్నేరు పూలు కానీ పారిజాత పుష్పాలు కానీ శంఖు పుష్పాలను కానీ శివునికి సమర్పించండి మీకు అందుబాటులో ఉన్న పుష్పాలతో శివుడిని పూజించండి వ్యాపారాల్లో చేసే వాళ్ళు గన్నేరు పూలతో శివుడిని పూజిస్తే మీ వ్యాపారం బాగా వృద్ధి చెందుతుంది శంఖు పుష్పాలతో శివుడిని పూజిస్తే డబ్బు సమస్యలన్నీ తొలగిపోతాయి మీ ఇంటికి విపరీతమైన సంపద చేకూరుతుంది జిల్లేడు పండ్లతో శివుడిని పూజిస్తే ఏడు తరాల ఐశ్వర్యం ప్రాప్తిస్తుంది వెలుగ పండును శివుడికి సమర్పిస్తే పుత్ర సంతానం వరిస్తుంది ఈ విధంగా వివిధ రకాల పూలతో శివపార్వతుల పటాన్ని నిండుగా అలంకరించుకొని శివుని పటం ముందు ఎదురుగా అష్టదలం ముగ్గును వేయండి ముగ్గు మీద పసుపు కుంకుమలు వేసి ముగ్గు పైన ఒక ప్లేట్ కానీ విస్తరాకు కానీ పెట్టుకోండి స్టీల్ ప్లేట్ మాత్రం అసలు ఉపయోగించకూడదు ఈ ప్లేట్ పైన గంధంతో అని రాయండి తర్వాత ఈ ప్లేట్ పైన మూడు గుప్పుల బియ్యం పోయండి ఈ బియ్యం పైన కొబ్బరి చిప్పను పెట్టి దీపం వెలిగించాలి కాబట్టి ముందుగా ఒక మంచి కొబ్బరికాయను తీసుకొని కొబ్బరికాయ మీద ఉన్న పీచును తీసి శివునికి నమస్కారం చేసుకొని కొబ్బరికాయను పాల్గొట్టండి కొబ్బరికాయలో ఉన్న నీటిని ఒక గ్లాసులో పోసుకొని పక్కన పెట్టండి మీరు కొట్టే కొబ్బరికాయ రెండు చెక్కలుగా పగలాలి మూడు కళ్ళు ఉన్న కొబ్బరి చిప్పను తీసుకొని పీచు మొత్తం తీసేసి ప్లేట్లో ఉన్న బియ్యం మీద పెట్టి శివునికి నమస్కారం చేయండి ఈ కొబ్బరి చిప్పకి కుంకుమ బొట్టు పెట్టి ఈ కొబ్బరి చిప్పలో నువ్వుల నూనె కానీ కొబ్బరి నూనె కానీ ఆవు నెయ్యి కానీ పోసుకోవాలి నువ్వుల నూనెతో దీపం వెలిగిస్తే కుజ దోషాలు రాహుకేతు దోషాలు అష్టమ దోషాలు ఇలా మీ జాతకంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోతాయి కొబ్బరి నూనెతో దీపం వెలిగిస్తే డబ్బు సమస్యలు అప్పుల సమస్యలన్నీ తీరిపోతాయి ఇక అన్నిటికన్నా ఆవు నెయ్యి చాలా శ్రేష్టమైనది ఆవు నేతితో దీపం వెలిగిస్తే ముక్కోటి దేవతలు సంతృప్తి చెందుతారు ఈ విధంగా మీకు అందుబాటులో ఉండే నూనెను ఒక కొబ్బరి చిప్పలో పోసి మూడు జ్యోతులను వెలిగించాలి రెండు వత్తులను కలిపి ఒక్క జ్యోతిగా వెలిగించాలి ఇలా మొత్తం ఆరు వత్తులతో మూడు జ్యోతులు వెలిగించాలి ఈ దీపం వెలిగించగానే ముక్కోటి దేవతలు అందరూ ప్రత్యక్షం అవుతారట కాబట్టి ఈ నారికేళ్ళ దీపానికి నమస్కారం చేసుకొని మీకున్న కష్టాలని త్వరగా తీరిపోవాలని ఆ పరమేశ్వరునికి చెప్పుకుంటూ నమస్కారం చేయండి అలాగే ఈ నారికేళ్ళ దీపానికి పూలు అలాగే అక్షింతలు వేయండి కొబ్బరికాయను పగలగొట్టినప్పుడు కొబ్బరి నీళ్ళు వస్తాయి కదా ఆ కొబ్బరి నీటిని పూజలో నైవేద్యంగా పెట్టుకోవచ్చు అలాగే మీరు కొబ్బరికాయ పగలు కొట్టినప్పుడు రెండో చిప్ప ఉంటుంది కదా ఆ చిప్పలో ఉన్న కొబ్బరిని చిన్న ముక్కలుగా కోసి అందులో కొంచెం పంచదారను కలిపి శివయ్యకు నైవేద్యంగా సమర్పించవచ్చు చివరిగా ఈ నారకేల దీపానికి హారతిచ్చి శివయ్యకు నమస్కారం చేసుకొని మూడు ప్రదక్షిణలు చేసి మీ పూజను ముగించుకోవచ్చు కార్తీక మాసంలో ప్రతి సోమవారం రోజున శివునికి నారకేల దీపాన్ని వెలిగిస్తే మీ ఇంటి కుటుంబానికి ఎలాంటి కష్టాలు రాకుండా ఆ పరమేశ్వరుడు మీ ఇంటిని రక్షిస్తాడు మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ధన్యవాదాలు